జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ, జై బండి సంజయ్ అన్న, కరీంనగర్ టైగర్. ఇవాళ టాపిక్ వచ్చేసి గద్దముకు కేసీఆర్. ఆయనకి మెదడు ఇక్కడ లేదు, ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఆయన ముక్కు అందుకే ఇంత పెద్ద ఉంది అని. అయితే ఆయన గురించి ఏంటిదంటే ఇలా టాపిక్ వచ్చేసి నిన్న కరీంనగర్కి వచ్చిండు. ఏమంటారు అదే టిఆర్ఎస్ క్యాండిడేట్, పేరు గుర్తు వస్తలేదు, కేసీఆర్ అట. నిన్న కరీంనగర్కి వచ్చిండు. అయితే ఏంటి అంటే హిందూ మతం, హిందూ, మేము హిందువులం కాదా, మేము చేయమా అది చేయమా అంటుండు. నాకు అర్థం కాదు, ఆయన హిందువా క్రిస్టియనా ముస్లిమా ఆయనకే తెలియదు, నాకు అర్థం కాదు. ఇక్కడ ఒకటి, ఇక్కడ బొట్టు పెట్టుకొని మీద టోపీ పెట్టుకొని అంత చూతే చూతే బాత్కాన్లు అవి వేయడం. మళ్ళీ ఏమన్నా అంటే నాకు అర్థం కాదు. నువ్వు హిందూ అయితే నేను రెండు క్వశ్చన్లు అడుగుతా, దానికి నువ్వు ఆన్సర్. శ్రీరామం నామే ఉంది, హనుమాన్ జయంతి ఉంది కరీంనగర్లో. ఏ రోజన్నా నువ్వు కరీంనగర్కి వచ్చి ర్యాలీ తీసినావా? కనీసం నీ టీఆర్ఎస్ గంగుల కమలాకర్ అన్నతో అన్న ర్యాలీ తీపించినావా నువ్వు? చెప్పు, తీపించినావా? సట్టు లేవదా ఇప్పుడు? చెప్పు, లేవదా? ఈ రెండింటికి నువ్వు ఆన్సర్ ఇచ్చినాక నువ్వు నాతోని పోటీ పడు, నన్ను కేసు వేసి నువ్వు నన్ను జైలు వేసినా మంచిది, అర్థమవుతుందా? ఇంకోటి చెప్తున్నా, హిందూగాలు నా బొందుగాలు అని చెప్పి మాట్లాడుతున్నాను, నువ్వేంటిదిరా? హిందూ కాదా నువ్వు? నువ్వేంటిదిరా? దూదేక్లోనువా? చెప్పు, ఏంటి చెప్పు అంటున్నా. బరాబర్ ఎస్ఐ క్వశ్చన్, ఎవడొచ్చినా అది ఏం బీకలేడు, ఎందుకంటే నేను డైరెక్ట్ కరెక్ట్ అడుగుతున్నా. నువ్వేంటిది? ఎవ్వనికి మా హిందువులలో ఎవ్వనికి అడిగే ధైర్యం లేదు కావచ్చు, నేను అడుగుతున్నా బాయ్, ఓకేనా? నేను ఫేమస్ కావడం కాదు, నేను అడుగుతున్న ఒక హిందూని, ప్యూర్ హిందూని అడుగుతున్నా నేను. నువ్వేంటిది? ముస్లిమా క్రిస్టియనా? హిందూగాలు అని చెప్పి అంటున్నావు, దమ్ముందా నీకు? నా ముంగడొచ్చి మాట్లాడు నువ్వు బిడ్డా, చీరుతా ఇంకోసారి హిందూ గురించి ఏమని అంటే. ముస్లింలకు భయపడే నువ్వు హిందూగాలని చెప్పి అంటున్నావు, హిందూగాలు ఏం చేయలేరు అనుకుంటున్నావు ఏంది? నిజంగా ఏం చేయలేరు, ఎందుకంటే నీ కింద పోలీసు వాళ్ళు వాళ్ళందరూ ఉన్నా కూడా ఏం చేయలే. అదే నీ పక్క పొంటి గన్మెన్ ప్లేస్ లో నేను ఉన్నప్పుడు అదే హిందూగాలని చెప్పి మాట్లాడితే మాత్రం బిడ్డ పాయింట్ అవుట్ లో పెట్టి షూట్ చేసి పడదెంగుతున్నాను. డైరెక్ట్ చెప్తున్నా, డైరెక్ట్ చెప్తున్నా నేను, నాకు చచ్చిపోతా నేను. జై శ్రీరామ్, హిందువుల కోసం నా ప్రాణం ఇస్తా బై, నువ్వు ఇస్తావా? నీ టీఆర్ఎస్ కోసం ఇస్తావా నువ్వు? నువ్వు ఎస్ వచ్చిందా టీఆర్ఎస్? తెలంగాణ నువ్వు పోరాడుతొచ్చిందా బిడ్డ? లక్షల మంది చచ్చిపోయి శ్రీకాంత్ అసంటోళ్ళు, వాళ్ళు ఏవట్టొచ్చింది? చచ్చిపోయిన వాళ్ళకి కనీసం ఏ రోజన్నా నువ్వు దండేసినావు వాళ్ళ శవాలకి వాళ్ళ విగ్రహాలకి? వేయలేదు నువ్వు. మంచి చేసిన వాళ్ళు ఎవరు పట్టించుకోడు నాకు తెలిసి, చెడు చేసేదాన్ని పట్టించుకుంటారు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన వీడియో నీ టీఆర్ఎస్ క్యాండిడేట్లు పెట్టుకుంటారు హిందువులు హిందువులు అని చెప్పి. వాళ్ళకి సిగ్గు లేదు కొంచెం కూడా. ఎందుకు వాళ్ళు హిందువులు కాదా పెట్టుకునేటోళ్ళు? ఏది ఉరికత్తే అది నాదన్నట్టు చేస్తారు మీరు. మేము హిందువులం, ప్యూర్ హిందువులం, మాది ఒకటే పార్టీ బీజేపీ, ఓకేనా? మాది ఒకటే పార్టీ, హిందువుల పార్టీ. మీ టీఆర్ఎస్ లాగా క్రిస్టియన్, హిందూ, ముస్లిం మూడు కలవై మాయి. ఏ మరి అట్లెందుకంటున్నావు? మరి ఎంఐఎం పార్టీ కూడా ఉంది పాకిస్తాన్ ముస్లిం కలిసి, మరి వాళ్ళని అంటలేవు, సెల్ఫ్లు ఎత్తలేదా? వాళ్ళని అంటే నిన్ను చీరు బొంద పెడతారని చెప్పి నువ్వు వాళ్ళని అంటలేవు కదా. మేము ఏమన్నాం అనుకుంటున్నావు కదా బిడ్డా, మేము సింహం లాంటి వాళ్ళం, ఎప్పుడు లేవాలో అప్పుడే లేస్తాం మేము, అర్థమైందా? ఊకే లేస్తే ఈ నీకు నాకు తేడా ఏముండదు, కుక్కకి సింహంకి తేడా ఏముండదు. సంజయ్ అన్న, సంజయ్ అన్న చూసినావా?
మేము హిందువులం ఇట్నే ఉంటాం, మేము మీలాగా అలక్ ఫలక్ ఉండం మేము. నువ్వు అటు ఇటుగానే కావచ్చు కానీ మేము హిందువులం ఇట్నే మాట్లాడతాం, ఓకేనా? జర నెక్స్ట్ టైం ఇట్లా రిపీట్ కాకుండా చూడు, తిట్టకు. తిట్టినావు అనుకో నెక్స్ట్ టైం బిడ్డ చీరు బొంద పెడతా. పాయింట్ చెప్పిన పాయింట్ అట్లా కాల్చిపడే.